మైండ్ పవర్ ఇంప్రూవ్మెంట్ ప్రతి ఒక్కరూ కోరుకునేది. కానీ ఆ ఇంప్రూవ్మెంట్ టెక్నిక్ ఏదో ఒక సైన్స్ ల్యాబ్లో దాగి ఉందని మీరు అనుకుంటున్నారా? ఆ రహస్యం మన ప్రాచీన గ్రంథాలలో ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుండే మన వేదాల్లో ఉందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. లక్షలాది మంది శక్తి పొందిన ఆ మంత్రం గురించి ఇప్పుడిప్పుడే శాస్త్రవేత్తలకు తెలిసింది. అదే గాయత్రీ మంత్రం. ఆధునిక శాస్త్రవేత్తలు fMRI, EEG లాంటి టెక్నాలజీని ఉపయోగించి ఈ మంత్రం నిజంగా మన మెదడుపై ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం మొదలుపెట్టారు. ఒకప్పుడు ఆధ్యాత్మికతకు మాత్రమే పరిమితమైన ఈ విషయం ఇప్పుడు మెదడులోని తరంగాలు, నరాల కదలికల రూపంలో అధ్యయనం చేయబడుతుంది. పాతకాలపు జ్ఞానం కొత్త కాలపు న్యూరో సైన్స్తో కలిసే ఈ ఆసక్తికరమైన ప్రయాణంలో మనం ఉన్నాం. ఇప్పుడు గాయత్రీ మంత్రం మన మెదడు లోపల ఎలా పనిచేస్తుందో చూద్దాం. మొదట మెదడు తరంగాలను గమనించారు. కొన్ని EEG అధ్యయనాల ప్రకారం మనం ఒత్తిడికి, ఆందోళనకి గురైనప్పుడు మన మెదడులో బీటా తరంగాలు వేగంగా వస్తాయి. ఇది ఒక రద్దీగా ఉండే రోడ్డు లాంటిది. కానీ మంత్రజపం మొదలవగానే ఆ బీటా తరంగాలు తగ్గిపోతాయి. వాటి స్థానంలో అల్ఫా మరియు తీటా తరంగాలు పెరుగుతాయి. అల్ఫా తరంగాలు ప్రశాంతమైన ఏకాగ్రతకు, తీటా తరంగాలు లోతైన ధ్యాన స్థితికి సంకేతం. అంటే ఈ మంత్రం మీ మెదడును గందరగోళం నుంచి ప్రశాంతతకు మారుస్తుంది. మంత్రం మన వేదాలలో ఒకటైన ఋగ్వేదంలో నుండి వచ్చింది. ఈ మంత్రం విశ్వామిత్ర మహర్షికి వెల్లడైందని చెబుతారు. ఈ మంత్రం 24 అక్షరాల శ్లోకం. జ్ఞానాన్ని ప్రసాదించమని సూర్య భగవాన్ని ప్రార్థిస్తారు. ఈ మంత్రం అర్థం ఏమిటంటే, ఆ దివ్యమైన సూర్యుడి తేజస్సు మా బుద్ధిని ప్రకాశవంతం చేయాలి. ఈ మంత్రానికి ఉన్న ప్రాముఖ్యత వల్లనే ఈ మంత్రాన్ని గాయత్రీ దేవి అనే దేవతగా కూడా భావిస్తారు. ఆమెను వేదమాత అంటే అన్ని వేదాలకు తల్లి అని కూడా పిలుస్తారు. ఈమె జ్ఞానం, వివేకం మరియు రక్షణకు ప్రతీక. అందుకే ఈ మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మన జ్ఞానం కోసం ప్రార్థించడమే కాకుండా ఆ దివ్యమైన శక్తిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ మంత్రం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థంతో పాటు దానిలో ఉన్న నిర్దిష్ట శబ్దాల నిర్మాణం చాలా ముఖ్యం. దానిలోని అక్షరాల వల్ల ఒక ప్రత్యేకమైన వైబ్రేషన్ పుడుతుంది. ఇది మన శరీరంపై ప్రత్యక్షంగా ప్రభావం చూపుతుందని సాధకులు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు అదే విషయాన్ని చెప్తున్నారు.
ఒక శబ్దం మన శరీరంలో నిజమైన మార్పులను సృష్టిస్తుందనే ఆలోచన మనకు కొత్తగా అనిపించవచ్చు. అయితే పెరుగుతున్న పరిశోధనలు పాతకాలపు నమ్మకాలకు, ఆధునిక కొలతలకు మధ్య ఒక వారధిని కట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు ప్రశ్న ఇది పనిచేస్తుందా కాదు, ఇది ఎలా పనిచేస్తుంది అనే దానికి మారింది. ఇక్కడే EEG మరియు fMRI లాంటి పరికరాలు ఉపయోగపడతాయి. అవి ఒక వ్యక్తి మంత్రం జపిస్తున్నప్పుడు ఆ మెదడులో ఏం జరుగుతుందో మనకి చూపిస్తాయి. మైండ్ ఇంప్రూవ్మెంట్ అంటే వినడానికి మనకి గొప్పగా అనిపించవచ్చు, కానీ మనం కండరాల్ని బలోపేతం చేయడానికి బరువులు ఎత్తుతాం కదా. ఏ విధంగా బరువులు ఎత్తడం ద్వారా కండరాలు దృఢంగా మారుతాయో, జపం లాంటి మానసిక వ్యాయామాలు మన ఏకాగ్రత, ప్రశాంతత మరియు మైండ్ నియంత్రణకు సంబంధించిన నరాల సంబంధాలను బలపరుస్తాయి. సైంటిస్టులు ఇప్పుడు ఈ ఊహనే పరీక్షిస్తున్నారు. మెదడు ఒక్కటే పనిచేయదు. మెదడులో మార్పులు శరీరం మొత్తం, ముఖ్యంగా ఒత్తిడిని నియంత్రించే వ్యవస్థలపై ప్రభావం చూపుతాయి. మన ప్రధాన ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్. ఇది స్వల్పకాలానికి మంచిదే, కానీ ఎక్కువ కాలం ఎక్కువగా ఉంటే హానికరం. కొన్ని అధ్యయనాల నివేదికల ప్రకారం మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల కార్టిసాల్ స్థాయిలు తగ్గుతాయి. అంటే మెదడులో ఒత్తిడి హార్మోన్స్ తగ్గుతాయి. మరొక ముఖ్యమైన సూచిక హార్ట్ రేట్ వేరియబిలిటీ అంటే HRV. ఇది గుండె కొట్టుకునే వేగంలో వచ్చే మార్పును కొలుస్తుంది. మంచి HRV ఆరోగ్యకరమైన నరాల వ్యవస్థకు సంకేతం. కొన్ని పరిశోధనలు మంత్రజపం HRVని మెరుగుపరుస్తుందని సూచిస్తున్నాయి. ఇది మెదడుతో పాటు శరీరం కూడా ప్రశాంతంగా మారుతుందనే విషయాన్ని నిర్ధారిస్తుంది. కొన్ని పరిశోధనల్లో గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించిన విద్యార్థులలో ఏకాగ్రత గణనీయంగా పెరిగిందని తెలిసింది. కేవలం ఒక పద్యం చదివిన వారితో పోలిస్తే మంత్రం జపించిన వారిలో ఏకాగ్రత 21% పైగా మెరుగుపడింది. మరొక అధ్యయనంలో 16 వారాల పాటు రోజూ గాయత్రి మంత్రాన్ని జపించిన పాఠశాల పిల్లలలో జ్ఞాపక శక్తి స్కోర్లు బాగా పెరిగాయి. ఈ మంత్రం యొక్క లయ జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి సహాయపడుతుందని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. ఈ అధ్యయనాలు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నప్పటికీ ఆశ కలిగించే దిశలో సాగుతున్నాయి. మంత్రాల వెనుకున్న శాస్త్రాన్ని పరిశీలించడం మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్‌స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని నొక్కండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ సెషన్లో మాతో పంచుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.